ఏ రాశానో తెలుసా? మనస్సు హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఇది దేవుడు చెప్పిన స్కానింగ్ అండి, నేను చెప్పింది కాదు, ఆయనే చెప్పాడు. హృదయము అన్నిటికంటే, హృదయం అంటే ఇక్కడ గుండె. గుండె పాప ఏముండదు, లబ్ డబ్ లబ్ డబ్ అని రక్తం శుద్ధి చేసి పంపిస్తుంది. కానీ మనస్సు అండి ఇది. ఈ హృదయం అనే పదాన్ని అసలు ఈ మనస్సు అనే పదాన్ని కలపకూడదండి. అసలు తెలుగు రాని వాళ్ళు, బైబిల్ ట్రాన్స్లేట్ చేసినప్పుడు తెలుగు రానివాడు, తెలుగు భాషా ప్రావీణ్యత తెలియనివాడు, హృదయానికి మనస్సుకి తేడా తెలియనివాడు ఇలాగే ట్రాన్స్లేట్ చేస్తాడు. మనస్సు వేరు, హృదయం వేరు. హృదయం ఏముంది? హృదయంలో ఏముంది? అది కండరాలన్నిటికంటే బలమైన కండరం, రక్తాన్ని పరిశుభ్రపరిచే కేంద్రం. నడినెత్తు నుండి అరికాల వరకు రక్తనాళాల గుండా రక్తాన్ని ఫోర్స్ చేసి పంప్ చేసి పంపించిన ఒక చక్కటి మానవాకారంలో అతి అమూల్యమైనది గుండె. అదెందుకు చెడిపోద్ది? అది చెడిపో నువ్వు మాంసం తింటే చెడిపోద్ది, కొవ్వు కొవ్వు పట్టేసిపోద్ది. అది చెడిపోవడానికి కారణం అది. నువ్వు చెడిపోవడానికే, మానసికంగా నువ్వు చెడిపోవడానికి హృదయం కారణం కాదు. అంటే దీన్ని ఎవరో పూర్వీకులు ఈ తప్పుడు ప్రయోగాన్ని ప్రయోగించారు. బైబిల్లో కూడా హృదయం అనే ట్రాన్స్లేట్ చేశారు. కానీ అది హిబ్రూ అండ్ గ్రీక్ వెళ్తే that is not a heart, that is mind, that is mind. అందుకే నేను హృదయం అన్న పదం ప్రయోగించిన దగ్గర మనస్సు అనే పదాన్ని ఇట్టాను చూడండి. అక్కడ మనస్సు అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది, మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడని చెప్పి ఈ కరపత్రాలు పంచేటప్పుడు ఏ మూర్ఖుడైనా వీళ్ళని అడ్డుకుంటారేమో అని మత మార్పిడి కారాదు, మనస్సు మారాలి బిడ్డ అని హెడ్డింగ్ పెట్టాను. అని.